pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni Mallesh. మీరు చూస్తున్నారు Mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ గంట నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఆ తర్వాత మన తోటి pindi girni మిత్రులందరికీ మన వీడియోని షేర్ అనేది చేయండి. ఫ్రెండ్స్ చూడండి, మన తోటి pindi girni మిత్రులు చాలామంది కొత్తగా pindi girni పెట్టుకోవాలని చెప్పేసి నాకు వాట్సాప్లో కానివ్వండి, యూట్యూబ్ కామెంట్ బాక్స్లో కానీ చాలామంది నన్ను అడుగుతున్నారు. అయితే కొత్తగా pindi girni పెట్టాలనుకున్న వారికి ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేది, ఒక ఆలోచన అనేది ఉంటుంది. వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీరు ఒక వీడియో అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మన తోటి pindi girni మిత్రులు చాలామంది స్టీల్ డబ్బా పల్లెల అయితే చాలా బాగుంటుందా నేను ఈ వీడియో చెప్పినట్టు, లేదా ఓల్డ్ మోడల్కి సంబంధించిన atta chakki, stone chakki pindi girni తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి చాలామందికి ప్రశ్న, ఒక ఆలోచన అనేది మైండ్లో ఉంటుంది. కాబట్టి మన pindi girni మిత్రులు చూడండి, ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెదరి ఇది నేను వీడియో చూపించినట్టు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ యొక్క స్టీల్ డబ్బా ఫస్ట్ మనకి ఏంటంటే ఇది అన్ని రకాల తడి వస్తువులు, పొడి రకాల వస్తువులు అనేది పట్టడం జరుగుతుంది. అన్ని రకాల బియ్య పిండిలు అనేది పట్టడం జరుగుతుంది. అన్ని రకాల తడి పొడి అనేది పట్టడం జరుగుతుంది. ఇందులో కూడా పసుపు కూడా పట్టచ్చు. కాకపోతే పసుపు అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి కొమ్ములు కొమ్ములు కొంచెం జాలీలు అనేది ఈ యొక్క మిషన్ అనేది కొంచెం దంగడం, బ్లేడ్ అనేది ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇందులోపట పసుపు పట్టకపోవడమే బెస్ట్. కాకపోతే ఏంటంటే మన తోటి pindi girni మిత్రులు ఇందులోపట బియ్యం, పొడి బియ్యం కానీ తడి బియ్యం అనేది కానివ్వండి, అన్ని రకాల ఈ యొక్క పప్పులు కానివ్వండి, అల్లం వెల్లిపాయలు కానివ్వండి, పచ్చి ఐటమ్స్ కానివ్వండి, ఇందులోపట మనకు ఫంక్షన్స్కు పేస్టులా మనం కర్రీస్కు ఉపయోగించుకున్నటువంటి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పట్టడానికి, అలాగే పచ్చి మనకు మక్కలు పట్టడం కానీ, పొడి కానీ బియ్యం కానివ్వండి, ఆల్ ఐటమ్స్ ఇందులో పట్టడానికి అనేది మనకు ఈ యొక్క మిషన్ అనేది అందుబాటులో ఉంది. చూడండి, మన తోటి pindi girni మిత్రులు మనకు మార్కెట్లో చాలా రకాల ఈ యొక్క మిషన్ అనేది అందుబాటులో ఉంది. నేను చెప్పే ఈ వీడియో చూపించినటువంటి ఈ యొక్క స్టీల్ డబ్బా పల్లెదర్ ఇది సింగిల్ ఫేస్లో అందుబాటులో ఉంది. అలాగే 3 ఫేస్లో కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. కాకపోతే మన తోటి pindi girni మిత్రులు మీరు మిల్ స్టోర్కు పోయినామా గబగబా మిషన్ తీసుకొచ్చుకున్నామా కాకుండా ఒక మంచి మిషన్ తీసుకొచ్చుకున్నట్టుంటే మీకు మోటార్ కానీ క్వాలిటీ కానీ ఈ యొక్క మిషన్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు చాలామంది ఉరికి ఉరికి మిషన్ తీసుకొచ్చుకుంటున్నారు. అన్న మేము మిషన్ తీసుకొచ్చుకున్నాము, సరిగా పిండి మెత్తగా రావట్లేదు, ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చాలామంది నాకు వాట్సాప్లో కానీ యూట్యూబ్ మన కామెంట్ బాక్స్లో కానీ నేను కామెంట్ పెడుతున్నారు. అందుగురించే ఏదో మిల్ స్టోర్ వారు మిషన్ వారు అమ్ముకోవడానికి, వారు చేతి దులుపుకోవడానికి, వారు అలా ఆలోచిస్తారు. మనం కస్టమర్లు ఏదో తీసుకొచ్చుకున్నామా అని కాకుండా మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా మంచి మిషన్ అనేది మీరు తీసుకొచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒకటి ఇన్బోల్డ్ మోటార్లు ఉన్నాయి, నేను చూపిస్తున్నాను చూడండి ఈ వీడియో లోపల మోటార్ ఫిట్టింగ్ అయ్యి, అలాగే మనకు ఒకే రకమైన స్టాండ్ పైన దీనికి అలా ఎక్స్ట్రా దీనికి ఫిట్టింగ్ తోటి మనము పట్ట బ్లేడ్తో పట్ట మనకు ఆ యొక్క రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు, నేను ఇంకో వీడియోలో మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ తోటి ఉన్నటువంటి మోటార్ తోటి కూడుకున్నటువంటి ఆ వీడియో చేస్తాను తర్వాత వీడియో. ఎప్పుడైతే ప్రస్తుతానికి ఇలా మనకి ఇన్బోల్డ్ మోటార్ ఫిట్టింగ్ తోటి కూడుకున్నటువంటి మోటార్ తోటి రావడం జరుగుతుంది. సింగిల్ ఫేస్ లోపల 1 HP నుంచి మొదలుకొని 5 HP వరకు సింగిల్ ఫేస్లో మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే 3 ఫేస్ లోపల మనకు 3 HP నుంచి మొదలుకొని 10 HP వరకు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాకపోతే నేను 3 ఫేస్కి అయితే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే 3 ఫేస్ అయితే మనకు లోడింగ్ గురించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి కరెంట్, అందుబాటులో ఉన్నటువంటి కరెంట్ స్పెషాలిటీస్ బట్టి మీరు ఖచ్చితంగా 3 ఫేస్ సింగిల్ ఫేస్ అనేది మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, ఇందులో రిస్క్ అనేది ఉండదు. ఎందుకంటే దీనికి ఇన్బోల్డ్ మోటార్ ఫిట్టింగ్ రావడం అని ఉంటుంది. సాఫ్ట్ అనేది ఎలాంటి మనకు ఉండదు. ఆ మోటార్ ఫిట్టింగ్ తోటి ఈ యొక్క బ్లేడ్స్ కానీ చాంబర్ కానీ ఫిట్టింగ్ అయితోటి ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు ఈ యొక్క ఏదైతే మిషన్ ఉందో దీనికి మనకు ఆటోమేటిక్గా దీనికి బ్రేకర్ సిస్టమ్ అనేది కరెంట్ పవర్ సంబంధించిన విషయానికి వస్తే బ్రేకర్ రావడం జరుగుతుంది. అలాగే దీనికి స్టార్టర్ రావడం జరుగుతుంది. కాబట్టి లోడింగ్ గురించి ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కువగా మనకు లోడ్ పడ్డప్పుడు ఆటోమేటిక్గా ట్రిప్ అవ్వడము ఉండడం జరుగుతుంది. లేడీస్కి అయితే ఇది కంఫర్టబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది కరెంటు గురించి అనేది ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఫీజు కొట్టడము, ఫీజు ట్రిప్ అవ్వడం అనేది ఏమి ఇబ్బంది ఉండకుండా మనకు దీనికి ఇన్బోల్డ్గా మనకు స్టార్టర్కి మనకు ఈ యొక్క బ్రేకర్ రావడం అనేది, యాంప్స్ మీటర్ రావడము, అలాగే దీనికి అన్ని రకాల సేఫ్టీ రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పెన్నిగిరి మిత్రులు చూడండి, మనం బియ్యం పోసుకోవడానికి ఒక గల్ల డబ్బా మనకు దగ్గర దగ్గర 20 kgs అనేది రావడం జరుగుతుంది. మిషన్ సైజుని బట్టి మనకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించగలరు. మరొకటి ఏంటంటే మన తోటి పిండి గిర్ని మిత్రులు చాలామంది ఎక్కువ శాతము ఈ యొక్క స్టీల్ డబ్బా పళ్ళ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అయితే మరొకటి ఏంటంటే మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా 1కి 2 సార్లు కొత్త మిషన్ కొనుక్కునేది ఉంటే ఆలోచించుకోండి. ఎందుకంటే పిండి మిషన్ ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత పిండి దొడ్డొస్తుంది, రవ్వ లెక్క వస్తుంది. అలాగే ఈ యొక్క జాలీలు సరిగా సెట్ అవ్వడంలో చాలామంది నాకు కంప్లైంట్ చేస్తున్నారు. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా మీరు ఆ యొక్క మిల్ స్టోర్ ఏదైతే అక్కడ ఉందో అక్కడ 1-2 కిలోలు కేజీస్ బియ్యం పట్టిన తర్వాత అక్కడ ఐటమ్స్ పట్టిన తర్వాత మీరు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత మీరు ఓకే అని అనుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చుకోండి మిషను. మీకు అన్ని రకాలుగా మీరు ఆలోచించుకొని తీసుకొచ్చుకుంటేనే బెస్ట్. మన తోటి పిండి గిర్ని మిత్రులు చూడండి, ఇందులో అన్ని రకాల వస్తువులు అనేది పట్టడం అవకాశం ఉంది. కాబట్టి ఇది అనేది రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి ఎలాంటి బెల్టులు కానివ్వండి, పుల్లీలు కానివ్వండి, రాడ్స్ కానివ్వండి, సాఫ్ట్స్ కానివ్వండి, దీనికి ఎలాంటిది అనేది ఉండదు. మనం బియ్యం అందులో కూడా పోయడము, ఆన్ ఆఫ్ చేయడము, ఆ యొక్క బియ్యంకు మనము ఆన్ చేయడము, బియ్యం లోపలికి పోవడము, ఆ తర్వాత ఇలా వన్ బై వన్ మన పిండి పట్టడం, బయటకు రావడం అనేది జరుగుతుంది. చూడండి, ఈ యొక్క చాంబర్లు చాలా రకాల చాంబర్లు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అది 6 ఇంచుల నుంచి మొదలు పెడితే మనకు 10 ఇంచులు, 12 ఇంచుల వరకు వెడల్పు పొడవుతోటి కూడుకున్నటువంటి రకరకాల మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అందులో ఒకటి డబల్ చాంబరు, సింగిల్ చాంబర్ అనేది లోపల బ్లేడ్లు అనేది 4 బ్లేడ్లు, 8 బ్లేడ్లు, డబల్ చాంబర్లకు అయితే 8 బ్లేడ్లు, అదే సింగిల్ చాంబర్లు కొన్నిటికి 4 బ్లేడ్లు రావడము, 6 బ్లేడ్లు రావడము, ఇలా రకరకాల మార్కెట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన పిండిగిరి మిత్రులు ఇలా మీరు ఈ యొక్క స్టీల్ డబ్బా పల్వరైజర్ తీసుకొచ్చుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు అన్ని రకాలుగా మీరు ఆలోచించుకోండి. మీరు కరెంటు గురించి ఇబ్బంది అనుకుంటే, మీరు బెల్టుల గురించి, మోటార్ల గురించి చాలా రిస్క్ అనుకుంటే, మీరు ఇలా స్టీల్ డబ్బా పల్వరైజర్ తెచ్చుకున్నట్టయితే మీకు ఎలాంటి రిస్క్ అనేది, ఇబ్బంది అనేది ఉండడం అనేది ఉండదు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు గమనించగలరు.